DDC news కి స్వాగతం. మైనింగ్ చేస్తామంటూ బడిదేవరకొండ జోలికొస్తే బడిత పూజ తప్పదని జనసేన పార్టీ పార్వతీపురం నియోజకవర్గ పీఓసీ ఆదాడ మోహన్ రావు హెచ్చరించారు. ఆదివారం జన సైనికులతో కలిసి ఆయన పార్వతీపురం మండలంలోని వెలగవలస సమీపంలో ఉన్న బడిదేవరకొండను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన బాధితులైన గిరిజనులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన బడిదేవరమ్మ కొండను సందర్శించి బడిదేవరమ్మ తల్లికి గిరిజనులు చేసే ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూర్వీకుల నుండి గిరిజనుల ఆరాధ్య దేవత బడిదేవరమ్మ తల్లి కొండను నాశనం చేసేందుకు అధికారులు, పాలకులు కంకణం కట్టుకోవడం బాధాకరమన్నారు. కొండను తమ దైవంగా కొలుసుకొస్తున్న గిరిజనులు మనోభావాలు వారికి పట్టవా అని ప్రశ్నించారు. గిరిజన సంస్కృతి, సాంప్రదాయాల, ఆచారాలు ఎవరికి పట్టవా అని ప్రశ్నించారు. మైనింగ్ కాంట్రాక్టర్ కు కొండను కట్టబెట్టి గిరిజనుల మనోభావాలు దెబ్బతీస్తారా అని ప్రశ్నించారు. రెవెన్యూ, ఫారెస్ట్, ఐఏఎస్ అధికారుల చదువులు, ఉద్యోగాలు గిరిజనులకు మోసం చేసిందేకేనా అన్నారు. ఇక కొండ శిఖరం, కొండపై ప్రాంతమంతా రెవెన్యూ ల్యాండ్ అని, కొండ దిగువ భాగం మాత్రం ఫారెస్ట్ ల్యాండ్ అని ఆయా శాఖల అధికారులు పత్రాలు సృష్టించి సర్టిఫై చేయడం వారి దౌర్భాగ్యానికి పరాకాష్ట అన్నారు.
ఈరోజు బడిదేవరమ్మ కొండ అమ్మవారి పాద సన్నిధిలో కూర్చొని ఈ కొండని కాపాడుకునే హక్కును మరి పూర్తిగా ఆ తల్లికి అప్పగించడం జరుగుతుంది. ఎందుకంటే ఒక 15 సంవత్సరాల క్రితం ఈ ప్రాంత కవి అయినటువంటి వంగపండు గారు ఒక అద్భుతమైన పాట రాయటం జరిగింది. అది నేను సిరిసిల్లలో పాడడం జరిగింది. దేశం తాకట్టెట్టారు, కొండల దొంగలు పడ్డారు, నీ కర్రల అడివి జాగ్రత్త, నీ కొర్రల బియ్యం జాగ్రత్త, కొండ పుట్టినది నువ్వు పుట్టినవు, కొండ ఎవడదిరా బండ ఎవడదిరా, కొండ బండి నాదని చెప్పు, క్రమరం భీముని మీసం తిప్పని ఆ రోజు సిరిసిల్లలో గొంతు విప్పితే ఉత్తరాంధ్ర వెనుకబాటు తన మీద మారుమోగింది. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఒక పట్టా ఇవ్వడం జరిగింది. అలాగే తన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి తన ఫోటో వేసుకొని ఇంకో పట్టా ఇచ్చి పుస్తకం ఇవ్వడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు లేరు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి, మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఈ పట్టాలు ఇచ్చిన చదువున్న సన్నాసులైన ఐఏఎస్లు, ఐపీఎస్లు అడుగుతున్నాను నేను, ఫారెస్ట్ ఆఫీసర్స్, రే సన్నాసులారా, మీరు భూమి పట్టా ఇచ్చారు, రెవెన్యూ అధికారులతో పాటు ఫారెస్ట్ అధికారులు కూడా సంతకాలు పెట్టారు, సర్వే నెంబర్లు మెన్షన్ చేశారు. ఇక్కడ మునగ, కోరి 2 గ్రామాలు ఉన్నాయి.
ఇక్కడ కలర్ గ్రానైట్ ఉందని చెప్పి ఈ గిరిజనులు మోసం చేస్తూ, అటు కాంట్రాక్టర్లు కూడా లంచాల కోసం మోసం చేస్తూ, గిరిజనులకి కాంట్రాక్టర్లకి మధ్య గొడవలు పెట్టిన మరి ప్రజల సొమ్మును జీతాలుగా తీసుకుంటున్న సన్నాసెదవలారా, డైరెక్ట్గా జనసేన పార్టీ నుంచి అడుగుతున్నాను, భూమి స్వభావం చెప్పకుండా మరి ఇది గ్రానైట్ లీజుకి ఇచ్చేటప్పుడు గిరిజనులు సాగులో ఉన్నారని ఏడ్చారు పాస్ పుస్తకాల్లో. సాగులో ఉన్న మరి పట్టాలు ఇచ్చిన మీరు వాళ్ళ కాంపెన్సేషన్ ఇవ్వాలనే ఇంగిత జ్ఞానం, కామన్ సెన్స్ కూడా మీకు సంస్కృతి సాంప్రదాయం కూడా తెలియకంటగా, వీళ్ళ ఆచారాలు తెలియకంటగా ఇష్టానుసారంగా 3-4 పార్టీలకి మరి స్పష్టమైన పర్మిషన్తో వస్తే తప్ప ఇక్కడికి అధికారులు వచ్చినా కాంట్రాక్టర్లు వచ్చినా బడిత పూజ చేసే బాధ్యతను జన సైనికులు తీసుకుంటారు. కొర్రల బియ్యాన్ని, కర్రల అడవిని అన్నింటినీ కాపాడే బాధ్యతను మా భుజస్కంధాలు మనం వేసుకుంటాం. చెప్తా ఉన్నా, రేపు కలెక్టర్ గారికి ఆయన నిజంగా చదువు సంస్కారం ఉన్నట్లయితే దీని మీద స్పష్టమైన ఆదేశాలు అటు కాంట్రాక్టర్లకి ఇటు గిరిజనులకి ఇచ్చి మీ చిత్తశుద్ధిని నిరూపించుకొని చదువుకున్నాడు సంస్కారం ఉన్నాడని నిరూపించుకోవాల్సిన బాధ్యతను రేపటి నుంచే మొదలు పెట్టాలని జిల్లా అధికారుల్ని, స్టేట్ అధికారుల్ని, మరి అలాగే ఇంటర్నేషనల్ అంటే జాతీయ రెవెన్యూ అధికారులు కూడా వచ్చి ఇక్కడ ఒక పత్రం కూడా ఇవ్వడం జరిగిందని కాంట్రాక్టర్లు చెప్తూ ఉన్నారు. అయ్యా, రెవెన్యూ అధికారులు పోడు చేసుకుంటేనే మొక్కలు నరికేస్తున్నారని చెప్పి గిరిజనుల మీద కేసులు పెట్టే మీరు మరి ఈరోజు పట్టాలు ఇచ్చి మరి వాళ్ళ భూములు దోచుకుంటూ మైనింగ్ మాఫియాకి ఇచ్చేసారంటే రూపాయి కూడా ఇవ్వకుండా మిమ్మల్ని ఏం చేయాలి, ఏం చేయాలో అదే చేయటానికి వ్యూహాన్ని రచిస్తాం.
పెట్టారు.
ఆ వ్యూహంలో మేము కీలకంగా ఉంటాం, సరైన నిర్ణయం తీసుకుంటాం, అవతల కాంట్రాక్టర్ని కాపాడుతాం, యువతల గిరిజనుల్ని కాపాడుతాం. మీ సంగతేటో చదువు సంస్కారం ఉండి లంచాలకి కక్కుర్తుపడి రాజకీయ నాయకులకి తొత్తులుగా చెప్పులుగా వ్యవహరించి నీచమైన సంస్కృతికి పాల్పడినందుకు ఖచ్చితంగా బడిదేవరమ్మ తల్లి ఖచ్చితంగా మీ మీద మరి సరైన నిర్ణయం తీసుకొని మీ కుటుంబాన్ని నాశనం చేసే పరిస్థితికి ఆ తల్లి తీసుకెళ్తుందని తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి మరి ఈ ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత గతంలో వంగపండు గారు చెప్పినట్టు మరి మా పెద్దలైన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి మరి ఈ వ్యవస్థను అంతటా కాపాడుతామని మరి
తాండవలస గిరిజనులకి పట్టాలు మోసం చేశారు. అదే.
కొంతమంది గిరిజనులకి పట్టాలు ఇవ్వకుండా కూడా మోసం చేశారు కాబట్టి అందరికీ పట్టాలు ఇప్పించే బాధ్యతను తీసుకుంటాం. ఇది క్వారీకి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా కాంపన్సేషన్ ఇచ్చే బాధ్యతను కూడా మేమే తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.
బడిదేవర కొండ మైనింగ్ విషయంలో 6 గ్రామాల గిరిజనులు పట్టాలు పొట్టా చేత్తో పట్టుకొని ఏదైతే గతంలో వంగపండు ప్రసాదరావు గారు ఊహించి 20 సంవత్సరాల క్రితం ఒక పాట రాశారు. దేశం తాకట్టిట్టారు, కొండలు దొంగలు పడ్డారు, నీ కర్రలాడివి జాగ్రత్త, నీ కొర్రల బియ్యం జాగ్రత్త, కండ తెప్పరా కొండన్న నువ్వు దండు నడపరా జాలారన్నంటూ అడవి సంపదని సముద్ర సంపదని దోచుకుంటున్న వ్యాపారవేత్తల్ని, రాజకీయ నాయకుల్ని ఒకే తాటిని కడుతూ వీళ్ళ వల్ల మాత్రమే ప్రజలకి మోసం జరుగుతుందని వంగపండు గారు ఆ రోజుల్లో చెప్పారు. కానీ చేసేది ఓన్లీ ఫారెస్ట్ అధికారులు, ఐఏఎస్ అధికారులు, రెవెన్యూ అధికారులు. ఒక చదువులేని మన ఒక గిరిజనుడు ప్రశ్న చదువుకున్న సన్నాసులైనటువంటి కలెక్టర్లకి, ఎంఆర్ఓలకి, విఆర్ఓలకి, అయ్యా కొండ మీదన రెవెన్యూ అట, కొండ కిందన ఫారెస్ట్ అంట. మరి వాళ్ళు చూపెడుతున్న రిపోర్ట్లో జాతీయ ఫారెస్ట్ అధికారి వచ్చి కొండ మీద రెవెన్యూ ఉన్నదని ఓ పట్ట ఇచ్చాడంట. మరి ఈ సన్నాసులు ఏం చేయాలో, మరి ఈ గిరిజనులు పోడు వ్యవసాయం చేసుకుంటూ జీడి తోటలు, మామిడి తోటలు, పనస తోటలు వేసుకుని వాటి మీద బతుకుతూ ఈ బడిదేవరమ్మ కొండ వలన 365 రోజులు ఊట గడ్డలా వస్తున్న గడ్డ ఆ నీళ్లు తాగుతూ బ్రతుకుతూ మరి కొండనే దేవతగా భావించి వాళ్ళ మనోభావాలతో ఆటలాడుతున్న ఐఏఎస్ రెవెన్యూ అధికారుల్ని, మరి ఫారెస్ట్ అధికారుల్ని ఏమనాలని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. జనసేన పార్టీ నుంచి గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఫారెస్ట్ అధికారులు ఇంత బ్లండర్గా, ఇంత బుద్ధి లేకుండా మరి ఫారెస్ట్ భూమి అని చెప్పి పట్టాలు ఇచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలోను, నేను జగన్మోహన్ రెడ్డి గారి టైంలోను ఫారెస్ట్ భూమి అని చెప్పి, ఫారెస్ట్ భూమి అయితే మరి క్వారీలు నడుపుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? గతంలో ఇదే ఫారెస్ట్ అధికారులు మరి 2009లోనో 10లోనో మరి ఈ క్వారీని ఫారెస్ట్ అధికారులు ఆపారు. మరి ఇప్పుడు వచ్చేటప్పటికి అదే ఫారెస్ట్ అధికారులు రెవెన్యూ అంటున్నారు. మరి ఫారెస్ట్ ఏదో రెవెన్యూ ఏదో తేల్చి చెప్పాల్సిన బాధ్యత ఉంది. పట్టాలు ఇవ్వాల్సిన గిరిజనులకి పట్టాలు ఇవ్వాలి, పట్టాలు ఇచ్చిన గిరిజనులకి మళ్ళీ వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఒక కమిటీని వేసి మరి ప్రజా అభిప్రాయ సేకరణ జరిపి మాత్రమే ఇక్కడ మైనింగ్ స్టార్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ, ఏదైనా చట్టం పరిధిలోనే జరగాలి, ప్రజాభిప్రాయ తీర్మానం మేరకే జరగాలి. గిరిజన మనోభావాలతో ఆటలాడే బడిదేవరమ్మ కొండ జోలికి వస్తే బడిత పూజ చేయటానికి గిరిజనులతో పాటు జన సైనికులు కూడా కదిలి వస్తారని తెలియజేసుకుంటూ, మరి ఈ గిరిజనులకి న్యాయం చేసినంత వరకు మరి జనసేన పార్టీతో పార్వతీపురం ఇన్ఛార్జిగా ఆదాడ మోహన్ రావు నేను నా జన సైనికులందరూ కూడా మరి పోరాడతారని తెలియజేసుకుంటూ ఉన్నాం.